ఉమ్మెత్త పూలు శివుడికి చాలా ఇష్టమైనవి. నేను అందుకే ఈ చెట్లు పెంచుతున్నా శివుడికి పెట్టేదానికి. ఇదిగోండి ఉమ్మెత్త పూలు తీసుకొచ్చి పెట్టా. తుమ్మి పూలు కూడా ఇష్టం శివుడికి. ఇదిగో ఇక్కడ కూడా తుమ్మి పూలు ఉమ్మెత్త పువ్వు పెట్టాను. ఈయన శ్రీకాళహస్తీశ్వరుడు కాబట్టి ఈశ్వరుడు ఆయన. సో ఇక్కడ లింగంకి ఇక్కడ తుమ్మి పువ్వు పెట్టాను. ఇక్కడ అవి తుమ్మి కాదు, ఉమ్మెత్త పువ్వు తుమ్మి పువ్వు రెండు పెట్టాను. జిల్లేడు పువ్వులు ఉమ్మెత్త పువ్వు పెట్టాను. ఇక్కడ తుమ్మి పూలు ఉమ్మెత్త పువ్వు కూడా పెట్టాను. శ్రీకాళహస్తీశ్వరికి ఈయన ఈశ్వరుడికి 4 పూలు పెట్టాను. ఉమ్మెత్త పూలు నేను పెంచుతున్న చెట్లు. చూడండి ఎంత ఇష్టం అంటే ఉమ్మెత్త పూలు శివుడికి. ఉమ్మెత్త పూలు కానీ తుమ్మి పూలు కానీ జిల్లేడు పూలు కానీ చాలా ఇష్టము శివుడికి.